పథకాల కంటే అభివృద్ధి, సంక్షేమానికే ఈ బడ్జెట్ పెద్దపీట వేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. అమృతకాలంలో వికసిత్ భారత్ లక్ష్యాలకు ఈ బడ్జెట్ రాచబాట వేస్తుందని అభిప్రాయపడ్డారు. దేశంలో ప్రపంచస్థాయి మౌలిక వసతుల కల్పన ద్వారా అభివృద్ధికి బాటలు వేయాలనే సంకల్పంతో కేంద్రం పనిచేస్తోందని కిషన్ రెడ్డి చెప్పారు. మౌలిక వసతుల రంగంపై చేయాల్సిన వ్యయాన్ని 11.1 శాతానికి పెంచడం, 11.11 లక్షల కోట్లు కేటాయించడం నిదర్శనమన్నారు. సోలార్ విద్యుత్ వినియోగాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో ఇళ్ల పైకప్పులపై సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసే ప్రక్రియకు ఈ బడ్జెట్లో శ్రీకారం చుట్టారన్నారు. కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్లను అమర్చడం ద్వారా ప్రతి నెలా ఒక్కో ఇంటి నుంచి 300 యూనిట్ల విద్యుత్పత్తి లక్ష్యంతో పనిచేయనున్నట్టు తెలిపారు. ప్రఖ్యాత పర్యాటక క్షేత్రాలను అభివృద్ధి చేయడంతో పాటుగా వాటిని అంతర్జాతీయ స్థాయిలో బ్రాండింగ్, మార్కెటింగ్ చేయడంపైన ఈ బడ్జెట్లో ప్రాధాన్యత కల్పించినట్టు చెప్పారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వాల్లో పోటీతత్వాన్ని పెంచి వారిని ప్రోత్సహిస్తామన్నారు. దీంతో పాటుగా లక్షద్వీప్ వంటి ద్వీప ప్రాంతాల్లో పర్యాటక మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తూ ఆయా ప్రాంతాలకు అనుసంధానం పెరిగేలా కేంద్రం చర్యలు తీసుకుంటున్నట్టు కిషన్ రెడ్డి తెలిపారు.